Hello guys, welcome back to Kalavathi Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ పెసరపప్పు అండి. బీరకాయ పెసరపప్పుని ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూసేద్దాం. ముందుగా బీరకాయలు మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా బీరకాయలని పీల్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ని తీసి మీరు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పుని మంచిగా కడిగి పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్త అన్ని మెంతులు వేసి మెంతులు చిటపటలాడిన తర్వాత ఓ టీ స్పూన్ ఆవాలు వేయాలి. టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు చిటపట దూరగా వేగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దూరగా వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మూడు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క మూడు లవంగాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ కూడా ఇప్పుడు మనం అందులో వేసుకోవాలి. మంచిగా అయితే కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోతే కర్రీ అనేది టేస్ట్ రాదు. ఇందులో రుచికి సరిపడా అయితే సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఇందులో మనం బిర్యానీ ఆకులు, లవంగాలు, యాలకులు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు తర్వాత అందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మంచిగా కలుపుకొని ఇప్పుడైతే మనం మూతని పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ తర్వాత తీస్తే ఆనియన్ అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయలను అయితే అందులో వేసుకోవాలి. బీరకాయలు మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు బీరకాయలు వేసిన తర్వాత మరొకసారి మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే బీరకాయ అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం కారం బీరకాయకి పట్టేట్లు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న పప్పునైతే వేసుకోవాలి. బీరకాయలో పెసరపప్పు వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి బీరకాయ అనేది. పప్పు వేసుకున్న తర్వాత పప్పు బీరకాయ మంచిగా మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే ఈ విధంగా వాటర్ అనేవి నూనె పైకి తేలిన తర్వాత వాటర్ అనేవి పోసుకోవాలి. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా చేస్తే కర్రీ చాలా బాగుంటుందండి. బీరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే చూడండి మంచిగా నూనె అనేది పైకి తేలింది. ఈ విధంగా మనం బీరకాయని ఉడికించుకోవాలి. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్తో కర్రీ టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందండి. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.